Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలం చేయు మరి ఏ దేవునిని ఎవడు నే కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఈ యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూస్తే, ఆయన కొరకు కనిపెట్టువాని విషయమై ఆయన తప్ప ఆయనలాగా కార్యాన్ని సఫలం చేసే మరి ఏ దేవుణ్ణి ఎవరు కూడా ఏ కాలాన చూడలేదు. అసలు అలా కార్యాన్ని సఫలం చేసే దేవుడున్న సమాచారమే వినలేదు అంటున్నారు యెషయా భక్తుడు. సో మనం దేవుని కొరకు కనిపెట్టినప్పుడు ఆయన మన కార్యాలను సఫలం చేస్తారు అని వాక్యం చెప్తోంది. అసలు ఈ కనిపెట్టుకోవడం ఏంటి అంటే వేచి ఉండడం లేదా ఎదురు చూడడం. వీటన్నిటి యొక్క మీనింగ్ ఏంటంటే ప్రార్థన చేయడం, ప్రార్థనలో కనిపెట్టడం, దేవుని కార్యాల కొరకు ప్రార్థనలో వేచి ఉండడం, దేవుడు జవాబిచ్చేంత వరకు ప్రార్థనలో మనం టైం స్పెండ్ చేయడం, waiting upon the Lord. So అప్పుడు దేవుడు మన కార్యాన్ని సఫలం చేస్తాడు అని వాక్యం చెప్తుంది. యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఇరవై మూడులో, అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొని వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకుందువు. సో మనం ఆయన కోసం కనిపెడుతున్నప్పుడు ఆయన మన కార్యాన్ని సఫలం చేస్తారు. ఎలా చేస్తారంటే అసలు అలా చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా మన జీవితాల్లో ఆయన కార్యం జరిగిస్తాడు అని చెప్పని, అలాగే మనకి అవమానం కలగదు అని చెప్పని వాక్యం చెప్తుంది కదా. తనకు నిజముగా మొరబెట్టు వారికి యెహోవా సమీపంగా ఉన్నాడని. చాలా సమీపంగా మనం ఎప్పుడైతే ఆయనకి మొరబెడతామో మనకి సమీపంగా వచ్చి ఆయన మన మొరను వింటాడు. నీవు నీ గుప్పెలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచున్నావని. ఎలా అంటే మనం ఆయన కొరకు కనిపెడుతున్నప్పుడు పై పైన ఏదో చేశాను, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను చేస్తానని కాదు, ఏదో జరిగించానంటే జరిగించానని కాదు, తృప్తిపరుస్తాడంట కంప్లీట్గా. ఒక కంప్లీట్ సాటిస్ఫాక్షన్ అనేది మన జీవితాంతం ప్రభువును స్తుతించేలాగా ప్రతిరోజు ఆ కార్యాన్ని తలపోసుకుంటూ జీవితాంతం ప్రభువుకి రుణస్థులమైపోయేలాగా ఆయన కార్యం చేస్తాడంట. అసలు తన కార్యాన్ని సఫలం చేసే నీ వంటి దేవుడు ఉన్నాడన్న సమాచారం ఏ కాలాన్ని కూడా ఎవరూ వినలేదు, అలాంటి సమాచారం అని చెప్తున్నారు యెషయా భక్తుడు. సో ప్రార్థనలో దేవుని కొరకు వేచి ఉండే కృప. మనం కొన్నిసార్లు బస్సుల కోసం ఎదురు చూస్తాం, మనుషుల కోసం ఎదురు చూస్తాం, ఇంకేదో అనవసరమైన వాటి కోసం చాలా కాలం ఎదురు చూస్తూ ఉంటాం, కనిపెడతా ఉంటాం. అలా కాకుండా హృదయపూర్వకంగా మన మనకున్న సమస్యల కొరకు, హృదయపూర్వకంగా మనకున్న ఇబ్బందుల కొరకు, లేదా హృదయపూర్వకంగా దేవుని గొప్ప కార్యాల కొరకు ప్రార్థనలో కనిపెట్టే భాగ్యాన్ని దేవుడు మనకి దయచేయునుగాక. రూతు ప్రభు కొరకు కనిపెడుతూ వచ్చింది. అమ్మ నీకేం కావాలి, ఎందుకు అసలు ఏం చూసి ఈ నయోమి వెనకాల వచ్చావు అని అంటే, ఏంలా నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నాకేం అక్కర్లా, నీ దేవుడు కావాలి అని వచ్చింది. దేవుని కొరకు కనిపెడతా ఉంది. అక్కడ ఏమీ లేదు. కోతకాలం అయిపోయేంత వరకు అదే పొలంలో నిలిచి ఉండి పరిగేరుకుంటా ఉంది. అందుకనే బోయాజ్ గారు అంటారు కదా, నువ్వు ఆయన సర్వశక్తిని నీడ నువ్వు ఆశ్రయించావు, సో దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నువ్వు ఆయన రెక్కల క్రింద సురక్షితంగా ఉంటావు అంటాడు. ఎందుకు వచ్చావు అని అంటే దేవుని కోసం వచ్చావు, దేవుడు కావాలనుకుని వచ్చావు. దేవుని కొరకు ఎప్పుడైతే రూతు కనిపెట్టుకుంటా ఉందో తగిన టైం వచ్చినప్పుడు దేవుడు రూతుని హెచ్చించాడు, బోయాజుకు భార్యగా చేశాడు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వంశావళిలో రూతు చేర్చబడింది. సో మనం కూడా దేవుని కొరకు కనిపెట్టుకునే భాగ్యము ప్రభు మనకి దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈ వాక్యాన్ని వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించండి. ఈ దినమంతా కూడా మీ బలమైన సన్నిధిని వారికి తోడుగా ఉంచమని యేసునామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.